Hi friends, welcome to my channel. ఇక కౌశికి వాళ్ళ ఇంటికైతే ఒక ఆమె వచ్చి డోర్ అయితే కొడుతుంది. ఇక కౌశికి డోర్ ఓపెన్ చేయడంతో ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అయితే కౌశికి అడుగుతూ ఉంటుంది. నేను బ్యూటీ పార్లర్ నుంచి వచ్చాను, నిషి మేడం గారు నన్ను పిలిపించారు అని చెప్పడంతో ఓ అవునా, సరే నిషి పైన ఉంది వెళ్ళు అని చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక ఆమె నడుచుకుంటూ కౌశిక్ నిషి గదిలోకి అయితే వెళ్ళబోతూ ఉంటుంది. ఇక మరో పక్కన మీనన్ అయితే చాలా సంతోషంగా నవ్వుకుంటూ, ఒరే యువరాజ్, నువ్వు ఈ మీనన్ చెప్పిన పనే చెయ్యను అంటావా? నీకు ఈ మీనన్ అంటే కాస్త కూడా భయం లేదు. ఇప్పుడు చూడు, నీ భార్య శవాన్ని చూసిన తర్వాత ఈ మీనన్ అంటే ఏంటో తెలుస్తుంది. ఈ బాయ్ చెప్పిన పనిని నువ్వు చేయనంటావా? ఇప్పుడు నీ భార్య శవాన్ని చూస్తే అప్పుడు నీకు ఈ బాయ్ మీద భయం పుడుతుంది, ఈ బాయ్ అంటే ఏంటో తెలుస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. ఇక మరో పక్కన ఆమె అయితే నిషి గది దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు నిషి చూసి రండి లోపలికి అని పిలుస్తుంది. ఇక ఆమె లోపలికి వెళ్ళి ఇక తను తెచ్చిన ఒక కవర్ని అయితే నిషి ముఖం మీద పెట్టి ఇక ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆమెని ఒక తోపు తోసి నిషి అయితే కవర్ నుంచి విడిపించుకుని బయట అయితే పడేస్తుంది. ఇక నిషి అక్కడి నుంచి తప్పించుకుందామని ఎంతగానో ట్రై చేస్తుంది. కానీ ఆ అమ్మాయి అయితే తనని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా రెండు చెంపలు వాయిస్తూ ఇక బెడ్ మీద పడుకోబెట్టి ఇక కొడుతూ ఉంటుంది. మరో పక్కన కౌశికి గదిలో యువరాజ్ అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక దాత్రి అయితే నిషి గది నుంచి పక్కగా వెళ్తూ ఉండి శబ్దాలు ఏమిటో వినిపించి, ఇదేంటి నిషి గది నుంచి సౌండ్స్ వినిపిస్తున్నాయి, యువరాజ్ ఇంకా నిషి ఏమైనా దెబ్బలాడుకుంటున్నారా ఏంటి అని అనుమానపడుతూ, అయినా యువరాజ్ కౌశికి గదిలో ఉన్నాడు కదా, మరి సౌండ్స్ ఎలా వస్తున్నాయి, సరే చూద్దాం అని బాల్కనీలో నుంచి అద్దం ఉన్న కిటికీ డోరు మెల్లగా ఓపెన్ చేసి ఇక అందులో నుంచి చూడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అలా ట్రై చేయగా ట్రై చేయగా ఆ డోర్ ఓపెన్ చేసి చూసేటప్పటికి ఇక ఆ అమ్మాయి అయితే నిషి బెడ్ మీద పడుకోబెట్టి తన మీద పిల్లు వేసి నొక్కడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన దాత్రి ఒక్కసారిగా షాక్ అవుతూ నిషి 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 అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి నిషిని ఎలా కాపాడనుంది దాత్రి అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.